Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికార సమావేశంలో అసెంబ్లీలో కూడా ప్రసంగిస్తూ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా తొలి విడతకు సంబంధించి నిధులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఏ రైతుల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు జమ అవుతాయి, ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఎన్ని వేల కోట్ల రూపాయలు అనేది కూడా విడుదలయ్యాయి, మొదటగా ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ యొక్క గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా 613 కోట్ల రూపాయలు అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. కాకపోతే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. మొదటగా ఇప్పుడు జూలై నెలలో కూడా అనేక వర్షాల కారణంగా, అకాల వర్షాల కారణంగా, వరదల కారణంగా నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, పంటలు వేసి నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా 36,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. ఈ డబ్బులు అనేది కూడా అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా ఆర్థిక సాయంగా అయితే అందజేస్తున్నారు. కాకపోతే ప్రతి రైతు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని, అదేవిధంగా వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కోరింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా ఈ పథకానికి సంబంధించి తగిన పత్రాలు, అదేవిధంగా మీరు ఏ పంటలు అయితే వేసి ఉన్నారో ఆ యొక్క పంటలకు సంబంధించి వరదల కారణంగా నష్టపోయినటువంటి పంటలకు సంబంధించి పూర్తి వివరాలు కూడా ఆన్లైన్లో నమోదు చేసినట్లయితే మీకు ఎకరానికి 13,500 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. కాకపోతే ఖచ్చితంగా అయితే ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవాలి. అదేవిధంగా జిల్లాల వారీగా అయితే ఎవరైతే మీకు నియోజకవర్గాల వారీగా నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఉచిత సరుకులు అనేది కూడా, నిత్యావసర సరుకులు అనేది కూడా ఉచితంగా అయితే పంపిణీ చేస్తున్నారు. అలాగే ఈ పథకాలు అనేది కూడా అమలు చేస్తున్నారు. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతిసారి అయితే పెండింగ్ అయితే పెట్టడం జరుగుతుంది. ఈసారి కూడా వాయిదా అయితే వేశారు, కానీ ఏ తేదీన ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారనే దానిపైన క్లారిటీ అనేది కూడా ఇవ్వబోతున్నారు. కాకపోతే ఇప్పుడు మనకు కొత్తగా అయితే లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. ఆ యొక్క లింక్ అనేది కూడా మనం ఓపెన్ చేసిన వెంటనే కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు ఇద్దరు ఫోటోలు అనేది కూడా మనకు అక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. అలాగే డాష్ బోర్డ్ పైన క్లిక్ చేసామంటే మన యొక్క స్టేటస్, అదేవిధంగా లాగిన్, అలాగే now your status అనే ఆప్షన్లు కూడా కనిపిస్తాయి. ఇంకా మనకు అవి వర్క్ అవ్వలేదు, కానీ మనకు వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలనే దానిపైన కూడా మీకు నెక్స్ట్ వీడియోలో కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే మనకి ఇంకా అధికారికంగా అయితే ఈ పథకానికి సంబంధించి ప్రకటించలేదు, కానీ ఖచ్చితంగా అయితే అసెంబ్లీ సమావేశంలో కూడా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా మాట్లాడడం జరిగింది. అలాగే ఇప్పుడు అనేక వర్షాల కారణంగా నష్టపోయిన రైతులందరికీ కూడా ఉచితంగా అయితే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా అందజేస్తున్నారు. కాబట్టి రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేసే అవకాశం ఉందని అయితే తెలుపుతున్నారు. కాకపోతే మనకి ఆలస్యం అయితే అవుతుంది, కానీ ఖచ్చితంగా అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా తెలిపారు. ఖచ్చితంగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అనేది కూడా ఎవరైతే రైతులు నిజమైన రైతులు ఉన్నారో వారు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని అయితే తెలిపారు. అలాగే ఆధార్ కార్డు అనేది కూడా ఏపీలో నివసిస్తున్నట్లుగా ఆధార్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలని, రేషన్ కార్డు కలిగి ఉండాలని, మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలని, మీ యొక్క బ్యాంకు పాస్బుక్కు ఆధార్ కార్డు నెంబర్ అదేవిధంగా మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా వెంటనే కూడా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకున్నట్లయితే మీకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి అర్హులు కావాలన్నదే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినటువంటి తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఒకవేళ లేనట్లయితే వెంటనే కూడా జిరాక్సులు తీసి పెట్టుకోండి. మీకు నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా సర్వే అనేది కూడా చేస్తున్నారు కాబట్టి వెంటనే కూడా ఈ పథకానికి సంబంధించి మీకు ఎవరైనా వచ్చి అడిగినా కూడా తగిన పత్రాలు అనేది కూడా చూపించినట్లయితే మిమ్మల్ని అర్హులుగా ఉంచి మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇప్పటికే పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించి జూన్ 18వ తారీఖునైతే రైతుల ఖాతాలలో 2000 రూపాయల డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. వారందరినీ కూడా ఈ పథకానికైతే అన్నదాత సుఖీభవ పథకానికైతే ఏపీలో ఈ డబ్బులు పొందినటువంటి రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలుపుతున్నారు. కాకపోతే ఒకవేళ ఏమన్నా ఇంకా అప్పుడు ఆ 17వ విడతకు సంబంధించి డబ్బులు పొందినటువంటి రైతులను కూడా అర్హులుగా అయితే చేరుస్తారు. నేను చెప్పిన విధంగా అయితే ప్రతి రైతు కూడా చేయాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కోరింది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన విధంగా అయితే చేయండి. తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకున్నట్లయితేనే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే 17వ విడతకు సంబంధించి డబ్బులు పొందినటువంటి వారు కూడా నేను చెప్పిన పత్రాలు అనేది కూడా తీసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకోండి. అప్లికేషన్ అనేది కూడా విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఒకవేళ మీకు 17వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు అనేది కూడా జమ కాలేదంటే నెక్స్ట్ వీడియోలో కూడా నేను పిఎం కిసాన్కి సంబంధించి వీడియో అనేది కూడా పెట్టడం జరుగుతుంది. ఆ వీడియోలో కూడా మీరు చెక్ చేసుకున్నట్లయితే ఒకవేళ మీరు ఈకేవైసీ అనేది కూడా చేసుకోవాలన్నా కూడా అక్కడ నేను క్లియర్గా చెప్తాను. ఆ వీడియోలో కూడా మీకు తెలియజేస్తాను. వెంటనే కూడా ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా నేను చెప్పిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. త్వరలోనే రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. వెంటనే ప్రతి రైతు కూడా మీకు తెలిసిన రైతులకు కూడా ఈ వీడియోని అయితే తెలియపరచండి, అదేవిధంగా షేర్ చేయండి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు కూడా తెలుసుకున్నట్లయితే వెంటనే కూడా తెలుసుకొని నేను చెప్పిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకుంటారు. ఎందుకంటే ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందితే తొలి విడతగా 9,000 రూపాయలు, రెండో విడతగా 9,000 రూపాయలు అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా అర్హులు కండి. నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా, అంటే నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా తీసుకోండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, మీ దగ్గరలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, లేదంటే మీకు తెలిసిన రైతులు ఎవరైనా కావచ్చు, వారందరికీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా చివరి దాకా మీరు వీడియో చూస్తేనే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.